Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. సామర్లకోట మండలంలో వేట్లపాలెం గ్రామంలోని రైతు సమైక్య నేత గోలి వెంకట్రావు విగ్రహానికి గురువారం పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప మరియు Rajahmundry urban authority chairman Boddu Venkataramana Chowdary, Gunnam Chandramouli ముఖ్య అతిథులుగా పాల్గొని ఆవిష్కరించారు. గ్రామాభివృద్ధికి వెంకట్రావు చేసిన సేవలు ఎమ్మెల్యే చినరాజప్ప వివరించారు. స్థానిక యూత్ సభ్యులతో రక్త శిబిరాన్ని కూడా నేతలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం యువజన సేవ నాయకులు మరియు గ్రామ ప్రజలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గారు ఇలా రావయ్యా.
కొంచెం.
అయిపోయింది అయిపోయింది.